అందివ్వాల్సింది.
దయచేసి ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే మన్నించాలి. మా రాష్ట్ర
అనాథలను చేరదీస్తూ ఒండు శాఖలకు అండదండలను అందిస్తూ ఈనాడు మరి వారు ఎంతో కృషి చేస్తున్నటువంటి విద్యా అధినేత మా రవీంద్ర పుల్లయ్య సార్ గారికి మరొకసారి స్వాగతిస్తున్నాం. పుష్పగుచ్చంతో అందజేస్తూ ఉన్నాం. దానికి వారు భీష్మాచార్యుల వంటి వారు మమ్మల్ని అనేక
వారు చాలా చక్కటి అడ్మినిస్ట్రేషన్ గారు ఉంటారు, వారి సాహిత్య కార్యక్రమాలు ఉంటాయి. అంత చక్కటి భాషా సేవ చేస్తున్నటువంటి వారికి ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నటువంటి వారు మహిళా రాజకీయ నేతగా ఒకసారి మనందరి కరతాళ ధ్వనులతో ఆమెకి ఈరోజు దాదాపు పది ఇరవై పెళ్లిళ్ళు ఉన్నాయి, ఇతర కార్యక్రమాలు ఉన్నాయి. తో వచ్చి ఒక పది నిమిషాలు
చిరునవ్వును చూస్తే చాలు మన సమస్య ఏమిటో కూడా మర్చిపోయేంత అద్భుతమైనటువంటి ఆ స్మైల్తోనే మనల్ని ఇలా మెస్మరైజ్ చేయగలిగేటువంటి ఉత్తమ వ్యక్తిత్వం వారిది. Please madam.
Thanks. తర్వాత మనతో చేరతారు. తర్వాత శ్రీమతి జ్యోతిర్మయి గారు స్మరిస్తున్నా. ఈమె నోరు తెరిస్తే కవిత్వం, కాస్త ఇంకొంచెం గొంతు విప్పితే పాట, ఇంకాస్త వెళితే విమర్శ, అవలీలగా హాయిగా ఐదు నిమిషం అంత సృజనాత్మక శక్తి కలిగినటువంటి సింహాద్రి జ్యోతిర్మయి గారికి సాదరపూర్వక స్వాగతం.
అంటే ఫేస్
ఆరేపల్లి వరలక్ష్మమ్మ గారు చదువుకున్నది ఎనిమిదవ తరగతి. అద్భుతమైనటువంటి విమర్శనాత్మకమైనవి, కథనాత్మకమైనవి, సంభాషణాత్మకమైనవి. ఆ మహాతల్లి సరస్వతి స్వరూపంగా మేము భావిస్తాం. వారికి స్వాగతం.
చిన్నతనంలో వ్యవసాయం చేశారు, ఇప్పుడు సాహితీ వ్యవసాయాన్ని చేస్తున్నారు. నరసం సంస్థకు ఎల్లప్పుడూ చేయూతగా ఉంటూ ఎనిమిది పదుల వయసులో తగ్గేదేలే అంటూ ఎన్నో పుస్తక ప్రచురణలు చేస్తున్నటువంటి సాహితీమూర్తి అవరు.
మహబూబ్ బాషా సార్ గారు అనేక సాహిత్య సామాజిక సేవా కార్యక్రమాల్లో వృత్తితో పాటు కార్యక్రమాల్లో పాల్గొంటూ సమాజానికి సేవలు అందిస్తూ మాకు వేదిక మీద కూర్చునే అవకాశం వచ్చింది. అందులో ముఖ్యమైనటువంటి స్థానాల్లో కూర్చునే అవకాశం వచ్చింది.
సూర్యశ్రీ గారు సిద్ధంగా ఉండాలి. తర్వాత లక్ష్మయ్య సార్ సిద్ధంగా ఉండాలి. రమణయ్య సార్ గారు కూడా సిద్ధంగా ఉండాలని ప్రార్థన.
ఎలవర్తి సూర్యశ్రీ.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. మా తెలుగు తల్లికి మల్ల తల్లికి మంగళారతులు. కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలములో తీయందనాలు, నిత్యమై నిఖిలమై నిలచియుండేదాకా. రుద్రమ్మ భుజశక్తి, మల్లమ్మ పతి భక్తి, తిమ్మరు సుధీయుక్తి, కృష్ణరాయల కీర్తి, మా చెవుల రింగుమని మారు మ్రోగే దాకా, మా చెవుల రింగుమని మారు మ్రోగే దాకా, నీ పాటలే పాడుతా, నీ ఆటలే ఆడుతా. జై తెలుగు తల్లి.
జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
యలమర్తి రమణయ్య గారు రచించిన ఉద్యమ గీతాన్ని లక్ష్మయ్య గారు గానం చేస్తారు.
తెలుగు భాష ఉద్యమ గీతం. అమ్మ పాల కమ్మదనం మాతృభాష మరవద్దు, తెలుగుదనం మనకుదనం, తెలుగు భాష చరిత గణం, మనసులు కలబోసి మనకు మమతలు సగు సాధనం, కమ్మనైన తెలుగు భాష కలనైనా మానద్దు, అమ్మ పాల కమ్మదనం మాతృభాష మరవద్దు. నన్నయ్య ఇలా వెలయించిన ఆంధ్ర కావ్య పూదోట, అన్నమయ్య త్యాగయ్యలు సుధలొలికిన తెలుగు పాట, ఆంధ్రత్వం ఆంధ్ర భాష ఎన్నో నోముల ఫలము, అది మరచిన ఆంధ్రుల గతి అంధకార బంధురము. కమ్మనైన తెలుగు భాష కలనైనా మానద్దు, అమ్మ పాల కమ్మదనం మాతృభాష మరవద్దు. ఆంగ్ల భాష వ్యామోహం ఆంధ్రానికి ఒక శాపం, కాకూడదు కాకూడదు తెలుగు తల్లి కది శోకం. మాతృభాష ప్రేమించు పరభాషల గౌరవించు, తెలుగు బువ్వ తిన్నందుకు తెలుగోడిగా జీవించు. కమ్మనైన తెలుగు భాష కలనైనా మానద్దు, అమ్మ పాల కమ్మదనం మాతృభాష మరవద్దు. మమ్మీ డాడీలు వద్దు, అమ్మ నాన్నలే ముద్దు, అచ్చమైన తెలుగు వీడి ఆంగ్ల బాట నడవద్దు. అవసరమున్నంత వరకే ఆంగ్లాన్ని నేర్వండి, అవసరమున్నంత వరకే ఆంగ్లాన్ని నేర్వండి, అనవసరపు ఆర్భాటం ఆత్మవంచనేనండి. కమ్మనైన తెలుగు భాష కలనైనా మానద్దు, అమ్మ పాల కమ్మదనం మాతృభాష మరవద్దు. తరతరాల సంస్కృతిలో తలదించని జాతి మనది, నర నరాన మాతృ ప్రేమ ప్రవహించే జాతి మనది. తరతరాల సంస్కృతిలో తలదించని జాతి మనది. నర నరాన మాతృ ప్రేమ ప్రవహించే జాతి మనది. ఆ సంస్కృతి కాపాడుట అందరి బాధ్యత నేడు, మనందరి బాధ్యత నేడు. తెలుగు భాష వికాసమునకుద్యమించి పోరాడు, నడుం కట్టి పోరాడు. కమ్మనైన తెలుగు భాష కలనైనా మానద్దు.
వారం రాయలు ఏలిన నేల పౌరుషాల ఖిల్లా, ఫ్రెంచి ఫిరంగి దాడికి తలవంచని కొండారెడ్డి ఖిల్లా. తుంగభద్ర తరంగాల పొంగుల సంగీతంగా పాడుదమా కర్నూలు చరిత సుధాభరితంగా. తుంగభద్ర తరంగాల పొంగుల సంగీతంగా పాడుదమా కర్నూలు చరిత సుధాభరితంగా. పాడాలని ఉంది పాడాలని ఉంది అనే బాలల సుమగీతంగా, తుంగభద్ర తరంగాల పొంగుల సంగీతంగా. అశోకుని రాజధాని కలిగిన ప్రాంతం, ఆంధ్రుల తొలి రాజధాని వెలసిన నగరం. అశోకుని రాజధాని కలిగిన ప్రాంతం, ఆంధ్రుల తొలి రాజధాని వెలసిన నగరం. శ్రీశైలం మహానంది సప్తనదీ సంగమం, మంత్రాలయ మహోబలం కొలను భారతీ క్షేత్రం, నల్లమల బెలుంగు గల నదుల నిధుల నిలయం. తుంగభద్ర తరంగాల పొంగుల సంగీతంగా పాడుదమా కర్నూలు చరిత సుధాభరితంగా. తాత వెంగళరెడ్డి యోధుడు నరసింహారెడ్డి, గాడిచర్ల సర్దారు దామోదర కోట్ల, ఎందరో నేతలను కన్న తల్లి ఈ ధాత్రి. కవి పింగళి సూరన మేళకర్త శ్రీపాద కురవంజీ జానపదం కళలకు ఇది పుట్టిల్లు. తుంగభద్ర తరంగాల పొంగుల సంగీతంగా పాడుదమా కర్నూలు చరిత సుధాభరితంగా. పాడుదమా కర్నూలు చరిత సుధాభరితంగా. పాడుదమా కర్నూలు చరిత సుధాభరితంగా.
ధన్యవాదాలు, ధన్యవాదాలు సార్.
జై తెలుగు.
ఇప్పుడు మన